పిఠాపురం కూటమి జరుగుతోంది డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో పట్టుదిప్పుతోంది కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి పవన్ కోసం వర్మ తన సీటు త్యాగం చేశారు ఆ సమయంలోనే ఎమ్మెల్సీ సీటు పైన హామీ దక్కింది అయితే పది నెలల పూర్తయినా ఎమ్మెల్సీగా అవకాశం రాలేదు జనసేన సభలో నాగబాబు చేసిన కామెంట్స్ వర్మ మద్దతుదారులకు నచ్చలేదు తాజాగా ఎమ్మెల్సీ హోదాలో నాగబాబు పిఠాపురం వచ్చారు అనూహ్యంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి పిఠాపురంలో వర్మకు చెక్ పెడుతున్నారా ఇప్పుడు నాగబాబు ఎమ్మెల్సీ హోదాలో పిఠాపురంలో ఎంట్రీ సమయంలో టీడీపీ క్యాడర్లో ఈ సందేహం మొదలైంది నాగబాబు పిఠాపురంలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ప్రాధాన్యత లేకుండా జనసేన నేతలు వ్యవహరిస్తున్న తీరు వర్మ టీడీపీ క్యాడర్కు నచ్చడం లేదు దీంతో పార్టీకి అనుకూలంగా కాకుండా జయవర్మ అంటూ స్లోగన్స్ ఇచ్చారు నాగబాబు పర్యటన సమయంలో వర్మ మద్దతుదారులు నినాదాలకు జనసేన జనసేన క్యాడర్ జై అంటూ నినాదాలు చేశారు పిఠాపురం కేంద్రంగా రోజు రోజుకి ముదురుతున్న ఈ వివాదం ఇప్పుడు రెండు పార్టీలకు అంత చిక్కడం లేదు జనసేన వేదికగా నాగబాబు చేసిన వ్యాఖ్యలతో గ్యాప్ మరింత పెరిగింది వర్మకు ఎమ్మెల్సీ ఇవ్వకుండా పవన్ సోదరుడుగా నాగబాబుకు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడం మంత్రిగాను ఛాన్స్ ఇవ్వాలని నిర్ణయించడండి కు ఆగ్రహం తెప్పించింది పిఠాపురంలో పవన్ గెలుపులో వర్మ కీలక పాత్ర పోషించారు ఎన్నికల తర్వాత క్రమేణా వర్మ జనసేన శ్రేణుల మధ్య గ్యాప్ పెరుగుతోంది స్వల్ప ఘర్షణలు చోటు చేసుకున్నాయి జనసేన ప్లేనరీ వేదికగా నాగబాబు ఎవరైనా పవన్ విజయం వెనుక ఉన్నామని భ్రమపడితే అది వారి కర్మ అంటూ వ్యాఖ్యానించారు ఈ వ్యాఖ్యల పైన టీడీపీ శ్రేణులు మండిపడుతున్నాయి పిఠాపురం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీ పైన తాజాగా టీడీపీ శ్రేణులు వాగ్వాదానికి దిగారు వర్మకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం పైన నిలదీసిన కార్యకర్తలు వర్మ చెబితేనే ఓటు చెప్పారు నాగబాబు పర్యటనతో వర్మను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలంటూ నాగబాబు రెండు రోజుల పాటు పిఠాపురంలో పర్యటనకు వచ్చారు నియోజకవర్గం పెత్తనం తన సోదరుడు చేతిలో పెట్టేలా పవన్ డిసైడ్ అయినట్లు చెబుతున్నారు ఇక నుంచి పిఠాపురం బాధ్యతలు నాగబాబు చూస్తారని పార్టీలో ప్రచారం సాగుతోంది చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలు నూతన నిర్మాణాలను నాగబాబు చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు త్వరలోనే నాగబాబు మంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు నాగబాబు వస్తూనే నియోజకవర్గంలో రెండు పార్టీల క్యాడర్ నినాదాలతో హోరెత్తించారు దీంతో పిఠాపురం కేంద్రంగా వర్మ లక్ష్యంగా చోటు చేసుకునే రాజకీయం పైన ఉత్కంఠ కొనసాగుతోంది